మీ జీవితాన్ని మారుస్తుంది బ్రహ్మ ముహూర్తంలో లేవడం వెనుక ఆధ్యాత్మిక రహస్యాలు. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. మన జీవితం సక్సెస్ఫుల్ గా సాగాలంటే మన రోజు ఎలా ప్రారంభమవుతుందో చాలా ముఖ్యమైంది. అందులో బ్రహ్మ ముహూర్తం ఒక ప్రత్యేకమైన సమయం. ఈ వీడియోలో బ్రహ్మ ముహూర్తంలో లేవడం వల్ల కలిగే ప్రయోజనాలు, హిందూ పురాణాల్లో చెప్పిన విశేషాలు మరియు దానివల్ల మన జీవితంలో వచ్చే మార్పుల గురించి మాట్లాడుకుందాం. బ్రహ్మ ముహూర్తం అంటే తెల్లవారుజామున నాలుగు గంటల నుండి ఉదయం ఐదున్నర గంటల మధ్య సమయం. ఈ సమయాన్ని హిందూ ధర్మశాస్త్రాలు అత్యంత పవిత్రమైన సమయంగా చెప్పాయి. ఈ సమయంలో మనిషి శారీరకంగా, మానసికంగా శక్తివంతంగా మారతారని, దేవతల అనుగ్రహాన్ని పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. విష్ణు పురాణం, ఉపనిషత్తులు, యోగ శాస్త్రాలు ఈ సమయం యొక్క ప్రాముఖ్యతను వివరించాయి. బ్రహ్మ ముహూర్తం అంటే ఏమిటి? చాలా మంది ప్రముఖులు తరచుగా చెప్పే మాట తాము బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేస్తామని. అలానే దైవ చింతనకు బ్రహ్మ ముహూర్తాన్ని మించింది లేదనేది తెలిసిందే. మనకు అందుబాటులో ఉన్న ఇరవై నాలుగు గంటల్లో బ్రహ్మ ముహూర్తానికి ఎందుకింత ప్రాధాన్యం? ఆ సమయంలో నిద్రలేస్తే మంచిదని చెప్పడం వెనుక ఉన్న లాభాలేంటో ఇప్పుడు తెలుసుకుందామా? బ్రహ్మ ముహూర్త సమయం, దీన్నే అమృత గడియలని, బ్రహ్మ ముహూర్తమని అంటారు. ఇది బ్రహ్మదేవునికి సంబంధించిన సమయం కాబట్టి ఆ పేరు వచ్చింది. వేకువజామున మూడున్నర నుండి మూడు ముప్పావు నుంచి ఐదు ఐదున్నర గంటల మధ్యలో ఉన్న కాలానికే బ్రహ్మ ముహూర్తం అని పేరు. పూర్వం మహర్షులు, ఋషులు ఆధ్యాత్మిక ధ్యానం చేసేందుకు ఈ పవిత్రమైన కాలాన్నే ఎంచుకునేవారట. ఒకప్పుడు ఇళ్లల్లో పెద్దవాళ్ళు కూడా సంగీత సాధనకు, చదువుకునేందుకు చిన్నారులను బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేపేవారు. సూర్యోదయానికి దాదాపు గంటన్నర లేదా గంటా ముప్పై ఆరు నిమిషాల ముందుగా వచ్చే ఈ టైంలో నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని ఆ తరువాత అరుణోదయాన్ని చూస్తే ఆరోగ్యానికి ఎంతో మంచిది. సూర్యుడి కన్నా ముందు ప్రత్యక్ష నారాయణుడి రథసారథిగా పిలిచే అరుణుడు ఎర్రని రంగు కిరణాల రూపంలో దర్శనమిస్తాడు. లేలేత సూర్య కిరణాలతో కాసేపు మాత్రమే కనిపించే ఆ సుందరమైన దృశ్యం ఆహ్లాదకరంగా అనిపించడంతో పాటు శరీరానికి విటమిన్ డి కూడా పుష్కలంగా అందిస్తుంది. ఇక బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్ర లేవడం వల్ల కలిగే లాభాలను గమనిస్తే ఈ టైంలో చుట్టూ ప్రశాంతంగా ఉంటుంది. ఎలాంటి సౌండ్ వినిపించదు. దాంతో దైవారాధన చేసిన, విద్యార్థులు చదువుకున్న ఏదైనా ఓ పనిని చేపట్టిన ఏకాగ్రతతో పూర్తి చేయవచ్చు. మనసు చేస్తున్న పనిపైన శరీరం లగ్నం అవుతుంది. ఇంద్రియాలు సైతం అప్రమత్తంగా పనిచేస్తాయి. అన్నిటికీ మించి మెదడు పనితీరు చురుగ్గా ఉంటూ మెరుగ్గా పనిచేస్తుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. వీటన్నిటి ద్వారా సానుకూల దృక్పథం కూడా పెరుగుతుంది. ఆ ప్రభావం మిగిలిన రోజుపైన పడి క్రమంగా ప్రతికూల ఆలోచనలు దూరమవుతాయని పరిశోధనల్లోనూ తేలింది. అంతేకాదు, ఆ సమయంలో గాలి కూడా స్వచ్ఛంగా ఉంటుంది. ఆ గాలిని పీల్చడం వల్ల శరీరం ఆరోగ్యంగా ఉండటమే కాకుండా ఒత్తిడి సమస్య కూడా అదుపులోకి వస్తుంది. వీటన్నిటి కారణంగా శరీర జీర్ణ వ్యవస్థ, జీవక్రియల పనితీరు మెరుగ్గా ఉంటుంది. ముఖ్యంగా ఏవైనా వ్యాయామాలు, ధ్యానం వంటివి చేయాలనుకునే వారికి, వ్యక్తిగత అభివృద్ధి కోసం ఫోకస్ చేసే వారికి ఇదే సరైన సమయమని చెబుతారు. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి కేవలం ఒక గంట సమయం కేటాయిస్తే చాలు, మీ ఆరోగ్యంలో, జీవితంలో ఎన్నో సానుకూల మార్పులు కనిపిస్తాయి. పొద్దున్నే కాలుష్యం ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది. అలాంటి సమయం brahma muhurtham. అంటే తెల్లవారుజామున ఉదయం ఐదు గంటల్లోపు సమయం. ఉదయం మూడున్నర నుంచి ఐదు లోపు సమయాన్ని brahma muhurtham అంటారు. ఆ సమయానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆ సమయంలో నిద్ర లేచిన వారు ఎక్కువ కాలం జీవిస్తారని, సానుకూలంగా ఉంటారని చెప్పుకుంటారు. ఉదయం నాలుగు గంటల సమయంలో లేవడం వల్ల ఆ రోజంతా పనుల్లో ప్రొడక్టివిటీ బాగుంటుందని నమ్ముతారు. ఒకవేళ నాలుగు గంటలకు లేవలేకపోతే సూర్యోదయానికి గంటన్నర ముందు నిద్ర లేవడం కూడా మంచిదే. పొద్దున్నే నిద్రలేచి పనులు చేస్తే మీ రోజంతా సానుకూలంగా సాగుతుంది. బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. చాలా మంది విజయవంతమైన వ్యక్తుల దినచర్యను మీరు గమనిస్తే వారు ఉదయాన్నే నిద్రలేచి క్రమశిక్షణతో ఉంటారు. మీరు ఉదయాన్నే లేవాలని నిర్ణయించుకున్నట్లయితే ఖచ్చితంగా ఉదయం దినచర్యలో ముప్పై నిమిషాల ప్రాణాయామం, ముప్పై నిమిషాల బ్రిస్క్ నడకను చెయ్యండి. ఉదయం పూట ఎలాంటి కాలుష్యం ఉండదని, ఆ సమయంలో ప్రాణాయామం చేస్తే స్వచ్ఛమైన గాలి, ఆక్సిజన్ లభిస్తాయని చెబుతారు. అనులోమ విలోమ, భ్రస్తిక, భ్రమరి, ప్రణవ ప్రాణాయామ పద్ధతులు చేయాలి. వీటి వల్ల రకరకాల ప్రయోజనాలు ఉన్నాయి. ప్రణవ ప్రాణాయామం శరీర వ్యాధులను తొలగించడానికి ఉపయోగపడుతుంది. యోగా చేస్తూ శ్వాసను పీల్చేటప్పుడు ఓం అని అనండి. మీ తదుపరి కళ్ళు మూసుకొని శరీరం లోపల ఈ ఓం అనుభూతి చెందాలి. మీ ఒత్తిడిని తగ్గించడం ద్వారా మంచి రోజును ప్రారంభించడానికి ఇది ఉత్తమ మార్గం. ప్రణవ ప్రాణాయామంతో మీరు లోతైన శ్వాసతో మంత్రాన్ని జపించాలి. ఇది మీ మొత్తం వ్యవస్థకు సానుకూల ప్రకంపనలను ఇవ్వడంతో పాటు శరీరానికి ఆక్సిజన్ అందిస్తుంది. ఆరోగ్యకరమైన దీర్ఘాయుషును కోరుకుంటే ఉదయాన్నే వాకింగ్ చేయడం ప్రారంభించండి. ఎనభై తదుపరి ఏళ్ల వయసు వరకు బ్రిస్క్ వాకింగ్ చేయవచ్చని నిపుణులు చెబుతున్నారు. కీళ్ల, శ్వాసకోశ, గుండె జబ్బులు ఉన్నవారు మరీ వేగంగా నడవకుండా నెమ్మదిగా వాకింగ్ చేయాలి. బ్రిస్క్ వాక్లో ఏదైనా సమస్య ఉంటే మార్నింగ్ వాక్ను రొటీన్గా చేసుకోండి. చురుకైన నడకలో మీరు నిమిషంలో వంద అడుగులకు పైగా నడవాలి. మీరు ఏదైనా తిన్న ప్రతిసారి వంద అడుగులు తదుపరి నడవడం అలవాటు చేసుకోండి. ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. మీరు కూడా బ్రహ్మ ముహూర్తంలో లేవడం ప్రారంభించండి. మీ శరీరానికి శక్తి, మీ మనసుకు ప్రశాంతత అందిస్తుంది. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.